కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తుందని బీఆర్ఎస్ నాయకులు చంద్రమౌళి మండిపడ్డారు. రైతులందరికీ పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన జిల్లాలోని రైతాంగానికి రంగనాయక సాగర్ ప్రాజెక్టు ద్వారా సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. రైతులకు ప్రభుత్వం ఇబ్బందులకు గురిచేస్తే బీఆర్ఎస్ పార్టీ తరపున అండగా ఉంటామన్నారు.
బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రోజుకొక వినూత్న రీతంగా మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజల పాలన కాదు ఇది, ఈ దొంగల పాలన లెక్క ఉన్నది. ఈ అధికారం చేపట్టి సంవత్సరం కాకముందుకు ఎన్నో అబద్ధాలతోని ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. మళ్ళీ ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్క ఊర్లే సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఒక్కరు కూడా కాంగ్రెస్కి అధికారం ఇయ్యానని శపథం రైతులు చేస్తున్నారు. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇచ్చిన హామీలను నిలబెట్టడానికి ఒక్కటే మార్గం, అందరికీ ప్రభుత్వం ముందడుగు ఉండి అందరికీ రైతులకు, మహిళలకు, వృద్ధులకు, చేనేత కార్మికులకు అందరికీ సాయం చేసే విధంగా పోతే కాంగ్రెస్ పార్టీ నిలదొక్కుంటుంది. లేకపోతే ఇంకో వచ్చే సంవత్సరం వచ్చే ఎలక్షన్ల వరకు నామరూపాలు లేకుండా కాంగ్రెస్ బొందవేయడం టీఆర్ఎస్ పార్టీ గ్యారంటీగా అమలు చేస్తున్నానని చెప్తున్నాను.